చంటి అయితే బయట నుండి వస్తూ ఉంటాడు. అది చూసి సింధూర అయితే గబగబా చంటి దగ్గరకు వెళ్ళి, ఆగు చంటి, ఎక్కడికి వెళ్ళావు? ఆ కౌశిక్ ఆ కౌశిక్ని కలిసి ఏం మాట్లాడావు అని చెప్పి సింధూర అయితే చంటిని నిలదీసి అడుగుతూ ఉంటుంది. అది విని చంటి అయితే ఏం సమాధానం చెప్పాలో తెలియక అమ్మాయి గారు అది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆపు చంటి, నాకు ఇప్పుడు నువ్వు నిజం చెప్తావా లేదా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని చంటి అయితే ఇలా అంటాడు, ఈ అమ్మాయి గారు అది నేనేం మాట్లాడానంటే అని ఇలా చెప్పబోతూ ఉంటే ఇంతలో అక్కడ కౌశిక్ వచ్చి, ఏంటి సింధూర, చంటిని ఏం అడుగుతున్నావు నువ్వు? చంటి చాలా మంచి పనివాడు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని సింధూర అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు మీరిద్దరూ ఏం మాట్లాడుకున్నారో నాకు తెలియాలి. ఎందుకు బయటికి తీసుకుని వెళ్ళి మరీ మాట్లాడావు చంటి, చెప్పు చంటి అని చెప్పి సింధూర అయితే చంటితో అంటుంది. అయినా సరే చంటి ఏం చెప్పకుండా మౌనంగా ఉండిపోతాడు. అది చూసి కౌశిక్ అయితే, చంటి చాలా మంచి పనివాడు, ఇలాంటి పనివాడు నేను ఎక్కడా చూడలేదు, చంటి పేరు పనివాడు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని సింధూర అయితే తనకి కోపం వచ్చి, అతని పేరు చంటి అని నీకు ముందే తెలుసు కదా, మాటకు ముందు ఒక పనివాడు మాటకు వెనక ఒక పనివాడు అని ఎందుకు అంటున్నావు? పనివాడు అని అన్నారంటే మర్యాదగా ఉండదు అని చెప్పి సింధూర అంటుంది. అది విని కౌశిక్ అయితే తనని పనివాడు అంటే నీకేంటి ఆ నొప్పి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని చంటి అయితే కౌశిక్ కౌశిక్ని చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. అలా కౌశిక్ అయితే సింధూరాని అలాగే చంటిని వాళ్ళిద్దరినీ కూడా అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. అది విని సింధూర అయితే మాటలు మర్యాదగా రానివ్వండి అని చెప్పి కౌశిక్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.